హాయ్ అండి అందరికీ. ఇదిగో నాటుకోడి వేపేసాను, కుక్కర్లో మగ్గబెట్టేసి చక్కగా. ఇదిగో గోంగూర పొయ్యి పొద్దున్న నీట్గా కడిగేసి డాబా పైన ఆరేసామండి. ఇది గోంగూర కూడా వేపుతున్నా. ఒక పక్కన గోంగూర వేపుకుంటా, ఇంకో పక్కన మసాలా పొడి ఆడుతున్నాను. చికెను గోంగూర, బోటి గోంగూర ఆర్డర్లు ఉన్నాయండి ఇవాళ. ఇంకో చికెను మా
చేయాలా ఇప్పుడంటే కలపాలి, రెడీ చేస్తున్నావా?
ఇదిగో చికెను, ఇదిగో బోటి మొత్తం వేపేసిన తర్వాత మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు చూస్తూ ఉంటారు, కామెంట్ చేస్తూ ఉంటారు, దేవి అక్క మీరు బాగా చెప్తున్నారు అది ఇది. వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి అండి.
నాటుకోడి కలిపేసావా?
నాటుకోడి కలిపేసానండి. ఇది ఒకరికి ఒక కేజీ ఆర్డర్ అయితే ఉంది. ఇంకా మిగిలింది గోంగూర బో గోంగూర బోటి, గోంగూర మటను, గోంగూర చికెను, నార్మల్ చికెన్ బోన్లెస్ మనకైతే ఆర్డర్స్ ఉన్నాయండి. అంటే ఇంకా కూడా ఉన్నాయి. కొరమేను, పారంకోడి పికిల్ కూడా మనకైతే ఆర్డర్ ఉందన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా చెయ్యాలి. అన్నీ చేసేసాను. నాకు ఈరోజు దొరకంది ఏంటి అంటే పారంకోడి ఒకటిను కొరమేనులో అయితే ఈరోజు శనివారం కదండి, అవైతే మనకి దొరకలేదనమాట. నేను రేపు సండే, ఇక సండే వెళ్ళి తీసుకొస్తాను. వెళ్ళి మిగిలిన పచ్చళ్ళు రేపు చేస్తాను. ఈరోజు అయితే ఒకటే ఆర్డర్ ఉందండి, వాళ్ళకైతే ఇస్తున్నాం అనమాట. అంటే మనకి ఆఫ్లైన్ ఆర్డర్ అనమాట. ఇక్కడే మా ఇంటి దగ్గరలోనే ఒక మూడు కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళనమాట. అంటే అందరికీ తీసుకెళ్ళలేము అండి, ఎందుకంటే అది పెద్ద ఆర్డరు, వాళ్ళు కూడా వచ్చినా తీసుకెళ్ళడం కష్టము. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా వాళ్ళు అడిగారని చెప్పి తీసుకెళ్ళి ఇస్తున్నాం అనమాట. అది దగ్గర దగ్గర పాతిక కేజీలు ఆర్డర్ అనమాట. ఓన్లీ పికిల్సే ట్వంటీ కేజెస్ ఉన్నాయండి. ఒక ఐదు కేజీలు ఏమో డ్రై ఫిషెస్ ఉన్నాయి. ఇవి ఇప్పుడు దాకా నేను ఆ డ్రై ఫిషే చేశాను అనమాట. మెత్తాళ్ళు, సావడాలు, రొయ్యి పొట్టు ఇంకేంటంటో అడిగారు వాళ్ళు. ఇంకా అవన్నీ కేజీలు కేజీలు అడిగారు. ఇంకా అవన్నీ రెడీ చేస్తాను. ఇప్పుడు పికిల్స్ కూడా రెడీ చేస్తాను. ఆల్రెడీ కలిపేశాను. మటన్ ఒకటి, చికెన్ ఒకటి కలిపేశాను. ఇప్పుడు నాటుకోడి కూడా కలిపేస్తున్నాను. ఇంకోటి గోంగూర బోటి ఉందండి, అది కూడా కలిపేసి ప్యాకింగ్ అయితే చేసి, ఇంకా వెజ్ పికిల్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి చాలా, ఒక ఆరు రకాలు అనుకుంటా, అన్ని కేజీలు కేజీలే ఉన్నాయండి. ఆ వెజ్ పికిల్స్ కూడా అన్నీ రెడీ చేసి అయితే వాళ్ళకి ఈరోజు ఎయిట్కి అలా ఇస్తానని చెప్పానండి. మరి ఏమైందో చూడాలి. పొద్దునుంచి చేస్తూనే ఉన్నాం, గ్యాప్ లేదు కానీ కానీ పని అయితే ఇంకా ఉంటూనే ఉందన్నమాట. ఈ ముగ్గురం చేస్తున్నా కూడా మాకు పని తెమట్లా, అంటే కనిపించట్లా, కనిపించని అంత పని ఉందన్నమాట చేయడానికి. ఇంకా చేసిన వాళ్ళని చేస్తూనే ఉన్నాం, బయటకు వెళ్ళి తెచ్చిన వాళ్ళని తెస్తూనే ఉన్నాం. అయినా కూడా ఇంకా ఏదో ఒకటి <laughs> మిగిలిపోతుంది అనమాట చేయడానికి. ఇంకా ఏంటంటే వాళ్ళకైతే ఇప్పుడు అంతా రెడీ చేసి ఇచ్చేయాలి. ఇంకా కొంచెం పనులు ఉన్నాయి, బయట పనులు కూడా చూసుకోవాలి. మొత్తం రెడీ చేసి ప్యాకింగ్ చేసి వాళ్ళకి డబుల్ ప్యాకింగ్ చేయాలండి, ఎన్ఆర్ఐ ప్యాకింగ్ చేయాలన్నమాట. చేసి ఇక్కడికైనా అక్కడికైనా ఎక్కడికైనా సరే చేసి ఇవ్వాలన్నమాట. పైగా ఏంటంటే ఈ రోజు నుంచి మన లోగో కూడా ప్రింట్ చేయించామన్నమాట. పికిల్స్ పై ఇప్పుడు మన లోగో కూడా వచ్చింది, అది కూడా వేసి ఇస్తామన్నమాట ఇవాళ నుంచి. ఇంకా మీ అందరూ కూడా పికిల్స్ అయితే ఆర్డర్ చేసుకోండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎంత బాగుంటే మనకి అంత ఆర్డర్ వస్తుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. వాళ్ళు ఆల్రెడీ ఒక five thousand five hundred seven hundred pickles అయితే ఆల్రెడీ ఒక మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ తీసుకున్నారండి. తీసుకొని వాళ్ళకి టేస్ట్ అనేది చాలా బాగా నచ్చి ఇంకా వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్కి కలిపి వాళ్ళు అయితే పికిల్స్ ఆర్డర్ అయితే చేశారు. ఇంకా చాలామంది అయితే మా మీద నమ్మకం ఉంచి ఎంత మంచిగా ఆర్డర్స్ చేసుకుంటున్నారు అంటే అంత మంచిగా చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే హైదరాబాద్ వాళ్ళండి. హైదరాబాద్ వాళ్ళకి ఏంటంటే మన ఇదేంటి ఏమంటారు, మన ఫాస్ట్గా ఇచ్చే డెలివరీని చూసి వాళ్ళు ఇంకా ఇంప్రెస్ అయ్యి వాళ్ళు ఇంకా ఇస్తున్నారు అనమాట. ఎందుకంటే మనకు అంతా రెడీగా ఇవాళ రెడీ చేస్తామనుకోండి, వాళ్ళు వేసేస్తారు, రేపటికల్లా అయిపోతుంది. ఒక్కోసారి ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళ ఆర్డర్ అనేది వాళ్ళ ఇంటికి చేరిపోతుందండి. అది నచ్చి కూడా మనకి హైదరాబాద్ నుంచి చాలా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. అసలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. మీకు కావాలి అంటే కనుక చక్కగా ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు నుంచి చిక్కుడుకాయ ఉంది కదండి, నాట చిక్కుడుకాయ, చిక్కుడుకాయ పచ్చడి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికి కావాలన్నా సరే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. నేను చిక్కుడుకాయ పచ్చడి కూడా మీకు తర్వాత చూపిస్తాను. అంతా తీసి డబ్బాలో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుతున్నాను కదా, అంతా కలిపేసిన తర్వాత కొద్దిగా ఫ్రీ అవ్వగానే చిక్కుడుకాయ పచ్చడి కూడా చూపిస్తా. అన్ని వెజ్ పికిల్స్ ఉన్నాయి. మ్యాంగో, ఉసిరి, అల్లం, పండుమిర్చి, గోంగూర, గోంగూర పండుమిర్చి, నార్మల్ గోంగూర అన్నీ ఉన్నాయండి మన దగ్గర. అన్ని పికిల్స్ కాకరకాయతో సహా అన్నీ ఉన్నాయి. మీకు ఏం కావాలన్నా సరే చక్కగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. టూ త్రీ డేస్లోనే మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది. చికెన్ బోన్లెస్ పికిల్ అయితే రెడీ చేసామండి ఇప్పుడు ప్యాకింగ్ కోసం. అలాగే చికెన్ గోంగూర చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా కనిపిస్తుందో. అలాగే ఇదిగోండి మటన్ గోంగూర అనమాట. ఇది మటన్ పికిల్ గోంగూర సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. అలాగే ఇదేమో నాటుకోడి అండి. బా ఎక్సలెంట్గా ఉంది అసలు నాటుకోడి. అసలు ఈ కలర్ చూస్తేనే సూపర్ అంటే సూపర్గా ఉంది. చూసారుగా ఎంత బాగుందో. ఇదిగోండి ఇకపోతే అండి బోటి గోంగూర అండి. అబ్బా దీనికి అసలు తిరిగే లేదు, దీనికి అసలు పుల్ స్టాప్ అనేదే పడట్లేదు, అంత బాగా వెళ్తుంది. చూసారు కదా ఎంత బాగుందో గోంగూర బోటి. ఒక అన్నంలో వేడి అన్నంలో ఒక ముద్ద వేసుకొని తింటే ఫిదా అయిపోవచ్చు అనమాట. ఇకపోతే ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి చూసారా, ఫ్రెష్గా ఈరోజు తయారు చేసిన ఉసిరికాయ పచ్చడి. అలాగే ఇదిగోండి ఈ సీజన్లో మనకి చిక్కుడుకాయ పచ్చడి అనమాట. ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి.
సూపర్ సూపర్ కదా అసలు. చిక్కుడుగా అంటే మామూలుగా లేదు పచ్చడి. వేడి వేడి అన్నంలో ఇక అద్దరగొట్టేయచ్చు అసలు. ఇంకా అలాగే ఇదిగోండి కాకరకాయ అండి. అసలు దీనికైతే ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కూడా తెలియదు, అంత బాగుంది కాకరకాయ పచ్చడి. మన దగ్గర ఫుల్ ట్రెండింగ్లో ఉంది, మంచిగా వెళ్తుంది అనమాట. అదండి ఈరోజైతే ఇవన్నీ కూడా ఒక్కరికే అనమాట పికిల్స్ అన్నీ. ఇప్పుడు మనం ఏవైతే రెడీ చేసామో అన్ని పికిల్స్ ఒకరికే ప్యాక్ చేసి ఇవ్వాలి. ఇప్పుడు ప్యాకింగ్ కోసం అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాము. Pickles, dry fish, veg pickles అన్నీ కూడా వాళ్ళకైతే ఇప్పుడు వేసేద్దామండి. వీళ్ళకి ఇంకా అల్లం పచ్చడి కూడా ఉంది. ఇక అల్లం పచ్చడి కూడా వీటితో కలిపి మనం ఇచ్చేయాలన్నమాట. అసలు పచ్చళ్ళు చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, అసలు అంత టేస్టీగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అన్నం తిన్నాను అనమాట. తినేటట్టయితే కనుక చక్కగా వేసుకుని అన్నీ ముద్ద ముద్దకి వర్ణించేదాన్ని పచ్చడి ఎలా ఉంది అన్నది. ఇకపోతే ఏంటంటే ఇదిగోండి మన లోగో అయితే వచ్చేసింది పికిల్స్ కోసం. చూసారు కదా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా కామెంట్ చేయండి, మార్చుకుందాం అనమాట. మన లోగో అయితే వచ్చేసింది. ఇప్పుడైతే పికిల్స్ అన్నీ ప్యాక్ చేసి చక్కగా మన లోగో ఇచ్చేద్దాం అనమాట. ఓకేనా? ఇప్పుడైతే ఇక మేము ప్యాకింగ్ అయితే వెళ్ళిపోతామండి. మీకైతే చెప్పాను కదండి, పికిల్స్ చూసారుగా, చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. నేను చెప్పడం కాదు, చూసినా కూడా మీకు అర్థమైపోతుంది. అన్నీ కూడా ఇవన్నీ చెప్పాను కదా, ఈ పికిల్స్ అన్నీ ఇప్పుడు ఒకరికే ఒకరికే ప్యాక్ చేసిస్తామన్నమాట. అంటే ఇది ఎంత టేస్టీగా ఉన్నాయో మీరు ఒకసారి ఆలోచించండి. అన్ని రకాల పికిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే ఆర్డర్ చేయండి.
ఈ బాక్స్లో ఏంటమ్మా పెట్టావు?
అవన్నీ only dry fish,
Dry fish వరకు ఇందులో పెట్టావా?
ఇవి కూడా అవే.
చాలలేదేంటి? చాలలేదా?
సరిపోలేదు ఇందులో, అంటే సరిపెట్టొచ్చులే,
అలా పెట్టేసి ప్రస్తుతానికి. వాళ్ళైనా వేరే బాక్సులో ప్యాక్ చేసుకుంటాం అన్నారుగా.
చేసుకుంటారులే. ఓన్లీ డ్రై ఫిష్ అనమాట ఇవి.
గాలి పెట్టి వేసావు సీలు, అందుకని అవి పట్ల
డ్రై ఫిష్ అలా నేనే కదా లోడి చేసేది.
ఆడేసినట్టు. అవి అయిపోయినాయి పచ్చళ్ళు.
అయిపోయినాయి మొత్తం అన్ని ప్యాకింగ్ అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ పికిల్స్ మొత్తం ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఈ పికిల్స్ మొత్తం ఒకటే ఆర్డర్ అండి. అలాగే ఆ డ్రై ఫిష్ రెండు కలిపి మొత్తం ఒకటే ఆర్డర్ అనమాట, ఒక్కరికే అనమాట. మొత్తం రెడీ చేస్తాము. ఇంక ఇప్పుడు బుక్ చూసుకుని అంటే ఒక ఫ్యామిలీలోకి ఒక ఫ్యామిలీలోకి మూడు సెట్లుగా ఇవ్వాలన్నమాట. బుక్ చూసుకొని ఇంకెవరి దానికి ప్యాకింగ్ అయితే ఇది ఇది వేసేసాము. బాక్స్ ప్యాకింగ్ చేయాలి, ఎవరి దానికి సపరేట్ చేసి వేసేస్తాను ఇప్పుడైతే.
ఇది
బాక్సులు వేస్తావా? ఆ పచ్చడి డబ్బా కూడా లోపల పెట్టేసి ఇంకా ఏమన్నా ఉంటే సర్దాల్సినవి సర్దేసేయి, తుడిసేసి తీస్తేనండి చాలా వరకు మొత్తం.
అన్నీ తీస్తే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా సంజు ఇవన్నీ సర్దేస్తే
టిఫిన్ చేసేద్దాం.
తుడుచుకొని
ఏం తెచ్చుకున్నారు వెళ్ళి?
అడుగు తింటున్నారు లోపల.
చిన్నబాబు ఏం తెచ్చుకున్నారు? ఫ్రైడ్ రైస్ అది? ఫ్రైడ్ రైస్ ఎందుకు రా తినద్దు, బిర్యానీ తెచ్చుకోమన్నారు.
వైట్
బిర్యానీ కూడా తెచ్చాం.
మన ఇంట్లోనే అంత చికెను, చికెన్ పచ్చడి, నాటుకోడి, నాటుకోడి పచ్చడి, మటను, గోంగూర మటను, గోంగూర చికెన్ ఎన్ని రకాలు అంటే నువ్వు వెళ్ళి చికెన్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నావా?
ఏమో మరి ఫ్రైడ్ రైస్ తినాలనిపించింది మాకు అందుకే.
ఫ్రైడ్ రైస్లో అది వేయొద్దని చెప్పారా చేసేటప్పుడు?
ఉమ్, నాకు నేను చెప్పా.
స్ట్రైట్
ఈడిది వేరే జట. మాకేం తెచ్చు మా ఇద్దరికి, అమ్మకి నాకు?
నాదైనా మసాలా ఏమన్నా
ఒకటి తెచ్చావా?
వెయ్యి ఒకటే తెచ్చా,
ఒకటి చాలు ఇద్దరికి.
ఒకటే తెచ్చా.
అత్తకి?
అత్తకి మర్చిపోయా, నీకు లేదంట సెట్ దోశ.
నాకు
అవును, అట్టే తెచ్చి ఉల్లిపాయ అట్టే తెచ్చావా?
ఏదో ఒకటి.
ఆనియన్ దోశ తెచ్చా.
సరే అయితే.
అది తెల్లగా ఉంది, నీదేంటి ఎర్రగా ఉంది?
ఆడు కొంచెం ఘాటుగా చేయించాడు, ఈడేమో రెస్టారెంట్ స్టైల్ లైట్గా చేయించుకున్నాడు.
అదా సంగతి.
ఆ బ్యాగులు కూడా తీయలేదు, చదువుకొని రాసుకున్న వాళ్ళు పక్కన పెట్టుకోవాలిగా.
అవును, నేను మళ్ళీ అక్కడ పెట్టేసి
ఆర్డర్స్ పేపర్స్ అని రాసావా?
నువ్వే బుక్ అమ్మ తీసుకెళ్ళిపోయిందిగా.
అన్నీ రాస్తావా?
మొత్తం రాసావా?
మొత్తం రాసా.
రేపటికేం ఉంచుకోలేదా?
ఒక్కటి ఉంది, ఆ ఒక్కటి నాకు దొరకలే. అమ్మ చెప్తే అమ్మ చెప్తే అమ్మ చెప్తే రాసేస్తుంది.
ఫోన్ నెంబర్లు అవన్నీ చూసుకొని కరెక్ట్గా వేస్తున్నావా? తినైపోయావు నువ్వు కూడా.
నేను తీసుకెళ్ళిపోతా ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి తింటా. ఆహా, అది తింటేనే అలా తిన్నట్టు ఉంటుంది మాకు,
ఇంగో ఇంగో
ఓకే ఓకే,
అది అలవాటు.
పాయిట్ దింపేస్తా నేను.
ఓకే అయితే మంచిది. చూడు అక్కడ ఆ డబ్బా తీసి ఆ పక్కన నుంచి తుడిసి
ఈ బాక్స్లో పెట్టామండి.
ఏంటబ్బా
స్టిక్కర్లు వేసుకుంటున్నావు.
కరీముల్లా బిర్యానీ, ఒక గోంగూర పచ్చడి, ఒక పెరుగు చట్నీ, కట్ట ఒకటి ఎక్స్ట్రా తేవాలుగా వీళ్ళు అడిగి ఉంటారు, ఒక కట్ట తెచ్చాను.
అక్కడ కొట్టుకు చచ్చిపోతారు జనం.
అసలు ఖాళీగా ఉండదు.
ఇది సరిపోద్ది మనకి. ఇది బిర్యానీ లోడి తిన్న ప్లేట్లో పెట్టేసుకుంటున్నాం, ఇంకెందుకులే అని. బిర్యానీ అయితే ఇది టేస్ట్ బాగుండిద్దండి. అంటే ఇది పలవా టైప్లో ఉండిద్ది, మన రాజమండ్రిలో చేస్తారు కదా ఆ స్టైల్ అనమాట. లైట్గా ఉండిద్ది, అందుకని ఇక నేను తింటా. మామూలుగా ఉంటే హెవీగా ఉంటే తిన్నాను అనమాట. ఇదిగో చూసారు కదా, లైట్గా ఫ్రై. ఇది ఫ్రై పీసులు బాగానే వేసాడు. మాకైతే ఇది ఒక్క బిర్యానీ తెచ్చుకుంటే ఇద్దరికి సరిపోద్ది, అంటే తక్కువ తింటాం అనమాట. అందుకని చెప్పి ఒకటి తెచ్చుకుంటాము. మామూలుగా బయటికి వెళ్ళినా ఎప్పుడైనా ఒక్క బిర్యానీని తీసుకుంటామండి మేమైతే, ఇద్దరికి ఒకటైతే సరిపోద్ది. ఇది చూసారా, పీసులు అయితే బాగానే ఇచ్చాడు. పీసులు మొత్తం నేను వేసేసుకున్నాను ఏంటి అని అనుకోవద్దు. చికెన్ నేనైనా అంత ఇష్టంగా తిన్నా. నీకు ఉంచున్నామా?
వద్దులే తిని.
వేస్తాను తినేటప్పుడు. అంటే మెత్తని మొక్కలు నేను తింటాను, బొయ్కులు నీకు ఉంచుతాను, బొయ్కులు నీకు వేస్తా, బొయ్కులు ఇష్టంగా నీకు. రైస్ అయితే చూసారా చక్కగా ఆయిలీ ఆయిలీగా ఉంది, లైట్గా ఉండిద్ది అనమాట బిర్యానీ. బాగుంది. ఇక్కడే మన సత్యనారాయణపురం బీఆర్టీఎస్ రోడ్లో నైట్ ఫుడ్ కోర్ట్ పెడతారు కదండి, అక్కడనమాట. కరీముల్లా అని ఉండిద్ది కదా, కరీముల్లా బిర్యానీ పాయింట్ అని ఉండిద్ది. అస్సలు ఖాళీ ఉండదు. ఇక్కడ మనం తేవాలంటేనే మనకు కొంచెం ఇబ్బంది. అక్కడ ఒక పావు గంట అరగంట సేపు నుంచోవాలి, అంతమంది జనం గుంపు కట్టేస్తారు. టేస్ట్ ఇలా ఉంది కాబట్టి అలా జనం ఉంటున్నారు, దూరం నుంచి కూడా వస్తారనమాట. ఎప్పుడైనా మనం క్వాలిటీ టేస్ట్ అనేది మెయింటెనెన్స్ చేసినప్పుడు ఎక్కడ ఎంత దూరం నుంచి అయినా వచ్చి తింటారు. ఇప్పుడు మనం కూడా లేట్ అయినా అక్కడ అరగంట వెయిట్ చేసైనా ఇంకా ఇదే తిమ్మన్నా నేను. మామూలు బిర్యానీ కంటే ఇది బాగుండిద్దని. ఫ్రై కూడా చాలా బాగుండిద్ది.
ఎక్సలెంట్గా ఉంది బిర్యానీ. ఎంత ఇది? నూట యాభైయా?
ఎంత చిన్న బాబు?
One fifty.
నూట యాభై రూపాయలు. మామూలుగా ఒక మనిషికి కరెక్ట్గా సరిపోద్ది ఇది. వాళ్ళైతే ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నారు. నేనైతే వంట చేయమన్నా. వంట అంటే ప్యాకింగ్ అది చేస్తున్నాం కదండి ఇవాళ, అది ఇవ్వాల్సిందని చెప్పి అర్జెంటుగా ఇవ్వాలని పచ్చళ్ళు, డ్రై ఫిష్ అన్నీ ప్యాకింగ్ చేసాం. చాలా లేట్ అయిపోయింది, అది చాలా టైం పట్టేసిద్ది అనమాట. ఇంకా అది అయ్యేసరికి ఇంకా అది అవ్వలేదు కదా, ఇంకా అది చేస్తున్నామని చెప్పి నేను మామూలుగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఆయిల్ ఉల్లిపాయలు వేసి ఈ ఈ టైప్లో లైట్గా బగారా లాగా రైస్ కుక్కర్లో పెట్టి చేసేయమన్నాను. పచ్చడి ఏదో ఒకటి వేసుకుని తినేయచ్చులే అనుకుంటే ఇంకా పిల్లలేమో వద్దు, ఇంకా మేము వారంలో ఒక్కరోజన్నా ఫ్రైడ్ రైస్ ఏమన్నా తెచ్చుకుంటాం అని వాళ్ళు ఫ్రైడ్ రైస్ తెచ్చుకుంటా ఉన్నారు. మనకి టైం లేదు ఎలాగో వంట చేయడానికి అని చెప్పి సరే ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని మా ఇద్దరికి ఒక బిర్యానీ తెచ్చేయండి అంటే ఇంకా తీసుకొని వచ్చేసారు. దేవి ఏమో నీసు తిందు, నాన్ వెజ్ తిందనమాట. ఆమె నాలుగు రోజులు తిందు వారంలో. ఆమెకి ఆనియన్ దోశ తెచ్చారు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత తింటాలే నేను స్నానం చేసి అంది. తీసుకుని వెళ్ళిపోయింది. పెద్దోడైతే వెళ్ళాడు, ఇక్కడేనండి పక్కనే మాకు వాళ్ళకి. ఇప్పుడు మేము ఇల్లు మారాం కదా, రెండు సందుల అవతల వాళ్ళదనమాట. అంటే జస్ట్ దగ్గరే నడుచుకుని వెళ్ళిపోవచ్చు, ఒక రెండు మూడు నిమిషాలు పట్టిద్ది అంతే. ఇంకా దేవిని దింపేసి వస్తాడు. వాళ్ళు తినేసారు ఫ్రైడ్ రైస్. ఇంకా నేను సంజు కూడా తినేస్తే పడుకుంటాం. అది విషయం. బిర్యానీ అయితే ఎక్సలెంట్ టేస్ట్. ఇక్కడ మీరు విజయవాడలో ఉన్న వాళ్ళు కనుక ఒకవేళ ఈ వీడియో చూస్తే అటు సైడ్ వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అది వేయలేదమ్మా గుడ్ నైట్, దోమలు వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. బీఆర్టీఎస్ రోడ్లో ఫుడ్ కోర్ట్లో కరీముల్లానండిద్ది. టేస్ట్ బాగుంది కాబట్టి చెప్తున్నా, ఎవరిని ట్రై చేస్తారని. అంటే ఇది ఏ స్టైల్లో అంటే రాజమండ్రి సైడ్ వండుతారుగా నలుగురు, ఆ స్టైలు ఫ్రై విడిగా, రైస్ లైట్గా బగారా పలవాలాగా ఉండిద్ది.
ఉమ్, అలా ఉంటుంది ఫ్రై పీస్ బిర్యానీ.
చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకేమన్నా చెప్పాలా?
అయిపోయింది, నేను మాట్లాడేసాను, నువ్వు మాట్లాడు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు అయితే అయింది టైం అయితే పదకొండు అయింది. ఈ టైం అయింది మేము ప్యాకింగ్ అంతా చేసుకునేసరికి. ఇంకా మాకు కూడా లేట్ అయిపోయింది. ఏమన్నా చేయాలన్నా ఇంకా పిల్లలు కూడా ఏమన్నా బయట తెచ్చుకుని తింటామన్నారని సర్లేని చెప్పారు కదండి ఈయన. ఇంకా వాళ్ళైతే బయట తెచ్చుకొని వాళ్ళు తినేశారు. దేవి వెళ్ళిపోయింది. ఇంకా మా ఆయన కూడా పెట్టుకొని తినేస్తున్నారు. ఇప్పుడు నేను కూడా ఇంకా తినేస్తా. మరి చూసారు కదా, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.